హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే టేస్టీ టేస్టీగా ఒక మంచి పచ్చడి ప్రిపేర్ చేశానండి. ఇదేనండి gongura Nilva pachadi అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవదనమాట. దూరంగా ఉన్న పిల్లలకి లేదంటే బ్యాచిలర్స్కి కూడా మనం ఇలా చేసేసి ప్యాక్ చేసి పెడితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అప్పటికప్పుడు రైస్ ఒకటి వండుకుని ఆ పచ్చడిలో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి తయారు చేయడానికి ఫ్రెష్గా ఉండే గోంగూర తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఇలా ఆకులన్నీ కూడా ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఒక ఇంచుమించుగా ఒక పది కట్టల గోంగూర అనమాట. ఇలా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టేయాలి. ఒకరోజు ముందుగా ప్రిపేర్ చేసుకుంటే మనం అప్పటికప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా సిమ్లో సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవచ్చు. అందాక ఇలా ఒక ప్లేట్లోకి తీసాను నేను. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండు ఇలా నానబెట్టుకోవాలి వేడి నీళ్ళల్లో. వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్కువ పుల్ల గోంగూర ఉందండి, ఇందులో మామూలు గోంగూర ఉంది, పుల్ల గోంగూర ఉంది. అందుకని చింతపండు అయితే ఒక యాభై గ్రాములు వేసాను. అదే మామూలు గోంగూరకి అయితే వంద గ్రాములు వేసుకోవచ్చు. చూసారు కదా, శుభ్రంగా ఆరిపోయింది. ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని గోంగూర వేయించేసుకోవాలి. ఆకంతా ఒకేసారి వేయించడం కుదరదు కదా, అందుకని నేను టూ టైమ్స్ వేయించాను. ముందుగా కొద్దిగా వేయించి పక్కన పెట్టేసి మిగిలిన తర్వాత వేస్తాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మాడిపోకుండా సమానంగా వేగుతుందనమాట. ఇది మన ఆంధ్రాలో దొరికే గోంగూరేనండి. ఇక్కడ ఆంధ్రాలోనే మన రాజమండ్రిలోనే చేస్తున్నాను ఈ పచ్చడి. అదే నేను ఛత్తీస్గఢ్లో ఉన్నప్పుడు చేసిన గోంగూర అయితే కొంచెం వెరైటీగా ఉంటుంది. చూపించాను కదా, అక్కడ చేసిన పచ్చళ్ళు రెండు మూడు నేను రెసిపీలు పెట్టాను, అందులో చూడండి తెలుస్తుంది. ఇది కూడా బాగానే ఉందండి, మరీ ముద్ద అయిపోలేదు గోంగూర అయితే. ఒక్కొక్కసారి అయితే గోంగూర బాగా ముద్దగా అయిపోతుంది వేయించేటప్పుడు, అలా లేదనమాట, పొడి పొడిలాడుతుంది. చూసారు కదా, ఇది వేగిపోయింది. ఇది తీసేసి ఒక బౌల్లోకి మళ్ళీ మిగిలిన గోంగూర కూడా అంతా ఒకసారి వేయించేస్తాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి దీన్ని కట్టా బాజీ అంటారనమాట. కట్టా అంటే పులుపు అనమాట. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరండి. అన్ని పచ్చళ్ళ కంటే ఎక్కువ ఫ్లేవరు అలాగే మంచి రుచి ఉన్నది గోంగూర పచ్చడి మాత్రమే. ఇష్టం లేని వాళ్ళు ఎవరో కానీ ఉండరు. ఆంధ్ర స్పెషల్ కదా గోంగూర పచ్చడి అంటే. ఎన్నిసార్లు తిన్నా సరే బోర్ కొట్టదండి, ఇది చాలా బాగుంటుంది. చింతపండు కూడా బాగా నానిపోయింది, చల్లారిపోయింది. ఇలా మొత్తం గుజ్జంతా తీసేసి వడపోసేసాను నేను ఒక బౌల్లోకి. ఒక గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. అంటే ఇలా ఇలా చేయడం వల్ల ఇందులో తుక్కు అది పీచు అది ఏదైనా ఉన్నా సరే వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రైనర్లో వేసేసి వడపోసేసాను.
చింతపండు కూడా కొత్త చింతపండు ఉంటుంది కదా, కొంచెం కలర్ బాగున్నది వేసుకుంటే పచ్చడి బాగుంటుంది, లేదంటే మళ్ళీ నల్లగా అయిపోతుంది పచ్చడి. ఇలా తయారు చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. గోంగూర కూడా వేగిపోయింది, ఇలా బౌల్లో వేసాను. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇది వేరుశనగ నూనె వాడుతున్నానండి నేను ఈ పచ్చడిలో, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి. ఆయిల్ వేసేసి కొంచెం దగ్గర పడే వరకు ఇలా ఇందులో చెమ్మ అనేది పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు దింపేసుకోవచ్చు. దీన్ని బాగా చల్లారనిద్దాము. వేయించిన గోంగూర ఈ చింతపండు కూడా బాగా చల్లారిపోవాలి. అలాగే ఒక రెండు లేక మూడు వెల్లుల్లిపాయలు తీసుకుని పొట్టు తీసేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని సగం వరకు నేను వేరే బౌల్లోకి తీసాను, ఎందుకంటే ఇది లాస్ట్లో మనం తాలింపు వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. అందులో నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. సగం అయితే ఇలా పచ్చిది వేసాను అనమాట. చూసారు కదా, బౌల్ ఇలా మిక్సీ జార్లోనే సగం ఉంచేసాను. ఇప్పుడు ఇందులోకి దగ్గరగా అయిపోయింది కదా, చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాతే వేసుకోండి. అలాగే గోంగూర కూడా వేసేసాను. మనకు రోలు అందుబాటులో ఉంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా గోంగూర కూడా వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా నలిగిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి. ఒక రెండు కప్పుల కారం వేసానండి. అంటే ఇంచుమించుగా నేను రెండు వందల గ్రాముల కారం వేసాను. ఒక కప్పు అయితే వంద గ్రాములు ఉంటుందన్నమాట. ఇందులోకి ఒక వంద గ్రాములు ముందుగా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు కప్పు సాల్ట్ అయితే సరిపోతుంది. రెండు రెండు స్పూన్లు సాల్ట్ వేసాను అనమాట. సరిపోకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా దగ్గర దగ్గరగా రెండు వందల గ్రాముల వరకు సరిపోతుంది అనమాట ఆయిల్. ఇందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసాను. వేరుశనగ నూనె అనమాట నేను వేసింది. అలాగే మనకి ముద్ద ఇంగువ ఉంటుంది కదా, ఆ ఇంగువనే పొడి చేసి ఇలా అమ్ముతారనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది అనేది పచ్చళ్ళలోకి అయితే ఇదే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసాను. అలాగే మిగిలిన వెల్లుల్లిపాయలు పక్కకు విడిగా పెట్టాను కదా, ఆ వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసి కొంచెం వేయించుకోవాలి. స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. తొందరగా వేడిగా ఉంటే బాగా మాడిపోతాయి అనమాట.
ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం వేస్తున్నాను. మిగిలిన ఒక కప్పు కారం వేసేసాను. ఇది ఆనంద కారం అనమాట అండి. ఎక్కువ కారం ఉండదు, మన పచ్చళ్ళలో వేసుకునేది అనమాట. ఘాటు ఎక్కువ ఉండదు. మామూలుగా ఎక్కువ కారంగా ఉన్నదైతే ఒక కప్పు అయితే సరిపోతుంది అనమాట. వంద గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ పొడి కూడా వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. కారం ఇలా వేగడం వల్ల నూనెలో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగిలిన గోంగూర అంతా వేసేస్తున్నాను. పేస్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. స్టవ్ అయితే కట్టేసాను. ఆ వేడికి సరిపోతుంది అనమాట. అలాగా మొత్తం అంతా కలిపేసుకోవడమే. ఈ పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు వచ్చే ఈ గుమగుమలు అయితే ఎప్పుడప్పుడు మనం పచ్చడి వేసుకు తింటామా అనిపిస్తుంది అనమాట. ముందుగా మనం మెంతి పొడి, ఆవ పొడి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసాను ఇందులోకి. ఇంకా చెప్పక్కర్లేదండి, దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది కదా. మీకు కూడా ఎప్పుడెప్పుడు ఇలా చేయాలని అనిపిస్తుంది కదా, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీగా అయితే gongura pachadi అయితే నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, పిల్లలకి అది మనం ప్యాక్ చేసి ఇవ్వాలన్నా ఇలా రెడీ చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, పాడవదు కూడానండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా gongura pachadi అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా చెప్పనండి దాని టేస్ట్ అయితే నేను మీకే అర్థమైపోయింది కదా. ఆయిల్ ఇంకా పడుతుంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. పైన ఒక గాజు సీసాలో కానీ ఒక జాడీలో కానీ స్టోర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.